రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 7, 2025. Welcome to my channel. అలాగే ఈరోజు మనం ముందుగా పలమనేరు టమాటా మార్కెట్, కోలారు టమాటా మార్కెట్ రేట్లు, కలకడ టమాటా రేట్లు, కలికిరి టమాటా మార్కెట్ రేట్లు. ముందుగా మనం పలమనేరు టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా చూసుకుందాం. పలమనేరు టమాటా మార్కెట్లో 15 కేజీ బాక్సు మూడో రకం 10 రూపాయల నుంచి 50 రూపాయల దాకా వేశారు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 60 రూపాయల నుంచి 90 రూపాయలు వేశారు. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 150 రూపాయలు. అలాగే కోలారు టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ చూస్తే 15 కేజీ బాక్స్ 20 రూపాయల నుంచి 90 రూపాయలు వేశారు. సెకండ్ క్వాలిటీ చూస్తే 105 రూపాయల నుంచి 150 రూపాయలు వేశారు. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 150 రూపాయల నుంచి 235 రూపాయలు సూపర్ టాప్ వేశారు. అలాగే కలకడ టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ చూస్తే 20 రూపాయల నుంచి 50 రూపాయలు దాకా వేశారు. సెకండ్ క్వాలిటీ చూస్తే 60 రూపాయల నుంచి 90 రూపాయల దాకా వేశారు. ఫస్ట్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 170 రూపాయలు వేశారు. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో రేట్లు చూస్తే 15 కేజీ బాక్స్ 20 రూపాయల నుంచి 150 రూపాయల దాకా వేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.